పేరు కనుకుంట్ల సారయ్య జగన్ అని పిలుస్తారు యాభై సంవత్సరాలుగా నేను శోభన్ బాబు గారి అభిమాని శోభన్ బాబు అనేవారు నా హృదయంలో పైన ఉన్నారు వారు నటించిన చిత్రాలను ఒకసారి మీకు తెలియజేస్తున్నాను సక్కనుడిగా శ్రావణ సంధ్యకు బంధం వేసి జీవన పోరాటం కోసం డ్రైవర్ బాబుగా మారి విరక్తి చెంది విజృంభణ గావించిన మిస్టర్ భరత్ శ్రీవారుగా కార్తీక పౌర్ణమి నాడు చంద్రుడిగా బయలుదేరి కళ్యాణ తాంబూలం కోసం ఉమ్మడి ముగుడిగా పుణ్య దంపతుల కీర్తిని సంపాదించిన రాజా నేడు అన్నా చెల్లెలపై జీవనరాగం పూజిస్తూ సంసారంలో విసిగెత్తి చట్టంతో చదరంగమాడుతూ దొరికితే దొంగలుగా దోషి నిర్దోషిని గుర్తించడానికి సర్పయాగం చేసిన అనుభవించి ఆస్తిమూరడు ఆశపారడు కాదు అన్న అడవి ద్వారా దొరబాబాయి తొలి చిత్రంతోనే దైవబలం పొంది భక్త శిబరు లాంటి కన్నతల్లి ఆశీస్సులతో ఏ తరానికైనా ఈ తరం మనిషినే నడిపించుకున్న బాబు కాంబోజరాజు కథ విని గూఢాచారి వన్ వన్ సిక్స్ దెబ్బకుట దొంగలముట అంటూ దేశద్రోహుల ఆట కట్టించిన వంశోద్ధారకుడైన గరానా గంగులు రాజు విడలేనన్న ఇరుగు పొరుగులోని లోగుట్టు పెరుమాల కరికానన్న నిండు హృదయాలలోని మూగ గుర్తించి రామాలయంలో నివాసం ఉంటున్న తల్లిదండ్రుల అన్నదమ్ముల ఇంటి గౌరవం కాపాడిన సత్యాకాలపు సత్యయ్య సుగాడి కాపురంలోని మల్లెపూ లాంటి మంచి మనుషులు ప్రేమ బంధంతో గోరింటాకు పెట్టుకొని కార్తీక దీపం వెలిగించి జీవిత రథంపై సంపూర్ణ ప్రేమాయణం సాగించి బంధాలు అనుబంధాలకు తోడు నీడగా నిలిచినటువంటి ప్రేమమూర్తులైన భార్యాభర్తలు పంతాలు పట్టింపులకు నిలయమైన విచిత్ర కుటుంబంలోని మహాలక్ష్మి లాంటి అమ్మ మాట కోసం జీవిత నౌకలో చిక్కుకున్న తన చెల్లెల కాపురాన్ని చక్కదిద్దిన పుట్టిప్రీడరు ఇదా లోకం అంటూ దొంగపల్లిలో తాను కొంగుముడి వేసిన భార్యామణి యొక్క మాంగళ్య బలంతో రాజాలో వెలుగొంచిన మిస్టర్ విజయ్ బుద్ధిమంతుడైన మంచి నిండు మనిషిగా చక్రవాకంలో ఉన్న గంగా మంగళకు తన బంగారు చెల్లెలైన చండీ ప్రియకు పుట్టినిళ్ళు మిట్టినిళ్ళు తానే నిలిచిన అభిమన్యుడు ఇద్దరు ఇద్దరు అయిన కృష్ణార్జునులు ఇద్దరు మిత్రులై కాలం మారింది అంటూ నర్తనశాలలో గోడత్రాసుల బుసకట్టుచున్నటువంటి జగజ్ జంతువులైన అందరు దొంగలను అంతం చేసిన జాకీ జగన్లు జీవన తరంగాల్లో చిక్కుకున్న తన చిన్ననాటి స్నేహితులైన ముగ్గురు మిత్రులను రక్షించుకోవడానికి దానవుడైన ఖైదీ కాళిదాస్ రక్త సింధూరం చిందించి సత్యమేవ జయమంటూ బంగారు పంజరంలో బలిదానమైన వీరాభిమన్యుడు సంపూర్ణ రామాయణంలోని లవకుశులతో దేవుడు మామయ్య అనిపించుకున్న కొడుకు కోరుకున్న మగుడు కావాలని కోడనాగు లాంటి కోడలు వస్తున్నారు జాగ్రత్త పిన్ని అంటూ చదువుకున్న అమ్మాయిలైనటువంటి పొగరుబోతు దాసీల్దార్ గారి అమ్మాయిల అహంకారాన్ని అంచిన గుణవంతుడైన నా తమ్ముడితో గిరిజా కళ్యాణం జరిపించిన సన్న ఎప్పన్న దొరగారింట్లో దొంగడైన నాయుడు బాబా ఇళ్ళకి చేసిన భాషల కోసం జైలు పక్షుల జీవిత ఖైదీ అనుభవించిన ఖైదీ బాబాయ్ వంశ గౌరవం కోసం మానవుడు దానవుడైన ఇద్దరు కొడుకులతో ముగ్గురు మనగాలుగా నిలిచి జగజట్టిన జీవ దొంగలకు మోసగాడైన చూడగాడు ప్రతీకారం కోసం రాముడు పరశురాముడై మనసులు మారాలి అంటూ బలిపీఠంపై దండయాత్ర సాగించి ధర్మపీఠం నిలిచిన రాజ్ కుమార్ కక్ష సాధించడానికి మునగాడిలా ముందడుగు వేసిన జగముంది బావ మరదలకు పుణ్యంకృతి పురుషుడైన నాయుడు బావ ఇల్లాలు బీరాల చేత దీపారాధన చేయించి ఇల్లాల కోరికతో రాధాకృష్ణతో జీవన్ జ్యోతి వెలిగించిన ఉరికి సొగ్గాడు గడుసు పిల్లాడు అనుకున్న కిరాడి బిల్లుడు మైనర్ బాబుగా డాక్టర్ బాబుకి అతినిగాంచి దేవాలయంలో జరిగిన సోమవారంలో దేవత లాంటి కథానాయకురాలైన శారదను సొంతం చేసుకొని శిశింద్రి చిట్టిబాబు ఇద్దరు అమ్మాయిలతో పన్నెండు జీవితం సాగించి అల్లుడు గారు జిందాబాద్ అనిపించుకున్న పిచ్చి మహారాజు ప్రైవేట్ మాస్టర్ పాఠాలతో కాలంతకులైన ఇద్దరు దొంగలు మంచి మిత్రులై మండే గుండెలతో జరిగిన కురుక్షేత్ర మహాసంగ్రామంలో రామభనం సంధించిన రఘురాముడు అశ్వం యాగం చేసి అగ్ని నక్షత్రమై వెలుగుచున్న మా హలో గురుగారు అఖిలాంధ్ర ప్రజలకు సోకాడై చలన చిత్ర పరిశ్రమకి మహారాజు అయిన మా నటపడి శంశోహర్రావు గారు ఈ అభిమాని గుండెల్లో స్థిరస్థాయిగా కొలువై ఉంటాడు అన్నది జగమెరిన సత్యం